లక్ష్మీ దేవి ఎలా జన్మించారో మీకు తెలుసా? ఒకసారి ఇంద్రుడు ఐరావతం మీద స్వర్గానికి వెళ్తుండగా అదే మార్గంలో వెళ్తున్న దుర్వాస మహర్షి చూసి గౌరవంతో నమస్కరించి మెడలో ఉన్న పూలమాలని ఇంద్రుడి మెడలో వేయడానికి ప్రయత్నించగా ఇంద్రుడు అహంకారంతో తన ఐరావతానికి వేస్తాడు. ఇంద్రుడు అవమానించడం చూసి కోపంతో, ఓ ఇంద్రదేవా, నీకు గర్వంతో కళ్ళు మూసుకుపోయాయి కదా, నీ భోగభాగ్యాలు అన్నీ పోయి నీ శక్తి నశిస్తుంది, అలాగే నీకు సుఖం ఆనందం ఉండవు అని శపిస్తాడు. ఆ శాపం వల్లనే వాలి చేతులు తన రాజ్యం మొత్తం పోగొట్టుకుంటాడు. ఇంద్రాది దేవతలు అందరూ విష్ణుమూర్తిని మొక్కుకుంటారు. పాలసముద్రాన్ని చిలికి వచ్చే అమృతాన్ని తాగండి, మీ శక్తులన్నీ మళ్ళీ తిరిగి వస్తాయని విష్ణుమూర్తి అంటారు. అలా రాక్షసులు మరియు దేవతల మధ్య జరిగిన సముద్ర మదనంలో అనేక రకమైన జీవులు, వస్తువులు, శక్తులు, విషం వంటివి వచ్చాయి. అందులో నుంచే లక్ష్మీదేవి కూడా వచ్చి విష్ణుమూర్తిని వివాహం చేసుకుంటారు. చేసుకుని మన ధనానికి దేవత అవుతుంది. కంటెంట్ నచ్చితే జై లక్ష్మి అని కామెంట్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.